ఈ లోకములో చివరికి యేసే పరలోకములో ఎవరికి ఎవరు? ఈ లోకములో చివరికి యేసే పరలోకములో ఎవరికి ఎవరు? ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు. ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు. కష్టాలలో వారు కదలిపోతారు, కరుణ గల యేసు నాతో ఉంటాడు. కష్టాలలో వారు కదలిపోతారు, కరుణ గల యేసు నాతో ఉంటాడు. ఎవరికి ఎవరు ఈ లోకములో చివరికి యేసే పరలోకములో ఎవరికి ఎవరు? దేవుని స్తోత్రం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రియ గ్రామస్తులకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. యేసు ప్రభుని గురించిన మాటలు మీతో పంచుకోవడానికి మీ మధ్యకి వచ్చాం. అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు వినవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసు ప్రభు ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి మనం మాట్లాడాలంటే బైబిల్ గ్రంథంలో ఎన్నో మాటలు స్పష్టమై ఉన్నాయండి. మనము ఈ లోకంలో చూసుకుంటే కనుక ఎన్నో రకాల ప్రేమలు ఉన్నాయి, ఎన్నో రకాల మనుషులు, ఎన్నో మనస్తత్వాలు కలిగిన వారు ఈ లోకంలో మనకు కనిపిస్తారు. అయితే కుటుంబ కుటుంబ పరంగా చూసుకుంటే కనుక ఒక తల్లి కడుపున పుట్టిన బిడ్డలే ఒకలాగా ఉండరని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే ఒక కడుపున అంటే పెళ్ళి అవ్వక ముందు వరకు కూడా అందరూ కలిసి కుటుంబంలో ఉంటారు. అప్పుడు ప్రేమ కలిగి ఒకరినొకరు ప్రేమిస్తారు. కానీ పెళ్ళయిన తర్వాత ఎవరి కుటుంబాలు వాళ్ళు చూసుకున్నప్పుడు కుటుంబాల్లో ఏమొస్తుందంటే ఏమి ఏర్పడుతుందంటే స్వార్థంతో కూడిన ప్రేమలు చూస్తాం, అసూయతో కూడిన ప్రేమలు. అంటే ఒకరినొకరు ప్రేమించుకోలేరండి. అంటే ఒక తల్లి ఒక తల్లి కడుపున పుట్టిన బిడ్డలే కానీ ఒకలాగా ప్రేమించుకోలేరు. అంటే ఒక తల్లిదండ్రులు చూసుకుంటే కనుక తల్లి ఒక బిడ్డని ప్రేమిస్తుంది, తండ్రి ఒక బిడ్డని ప్రేమిస్తాడు. కుటుంబంలోనే ఒకలాగా ఒకే తన కడుపున పుట్టిన బిడ్డను ఒకలాగానే ప్రేమించలేరు. ఒక్కొక్కరిని తనకి ఒక్కొక్కలాగా ప్రేమిస్తారు. పెద్ద కొడుకును ఒకలాగా, చిన్న కొడుకును ఒకలాగా, అమ్మాయిని ఒకలాగా, అబ్బాయిని ఒకలాగా ప్రేమించే ప్రేమలు. ఈ లోక ప్రేమలు ఏది చూసినా కానీ ఎక్కడా కూడా సరైన ప్రేమలు మనకు కనిపించవు. స్వార్థంతోనే ఏదో కోరుకుని ఆశించే ప్రేమలే కనిపిస్తాయి. కానీ యేసు ప్రభు అలాంటి దేవుడు కాదండి. అందరినీ పక్షపాతం లేకుండా అందరినీ ఒకేలాగా ప్రేమిస్తున్నాడు. సర్వ మానవాళిని కూడా ఆయన పిలుస్తున్నాడండి. ఒక కులము కానీ, ఒక మతము కానీ, ఒక జాతి కానీ, ఒక వర్గము కానీ, ఒక ప్రాంతానికి సంబంధించిన దేవుడు యేసు ప్రభు కాదండి. ఆయన ఈ లోకానికి మతం మార్చడానికి రాలేదు, మార్గాన్ని చూపించడానికి వచ్చాడు. ఈ లోకంలో మనిషి తప్పిపోయాడు, త్రోవ తప్పిపోయాడు. ఆ త్రోవ తప్పిపోయిన మనిషి సరైన మార్గంలోకి రావాలని, సరైన మార్గాన్ని ఎంచుకోవాలని, పుణ్యక్షేత్రానికి చేరాలని, స్వర్గానికి చేరుకోవాలని చెప్పి ఆయన తప్పిపోయిన మానవుని రక్షించడం కోసం ఆయన ఈ లోకానికి వచ్చినట్టు పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తుంది. నశించిన దానికి వచ్చాడు. నశించిపోతుంది. ఎవరు నశించిపోతున్నారు అంటే కనుక సకల మానవాళ్ళు నశించిపోతున్నారు. ప్రతి ఒక్క మనిషి కూడా నశించిపోతున్నాడండి. ఎలా నశించిపోతున్నాడు అంటే కనుక ఉదయం లేచినది మొదలు రాత్రి పడుకునే వరకు కూడా వారి స్వ స్వ స్వశక్తి మీద ఆధారం చేసుకుని, స్వశక్తిని ఆధారం చేసుకుని ఈ లోకంలో ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని తన శరీరాన్ని గురించే చింతిస్తున్నాడు. కానీ తన శరీరాన్ని గురించే ఆలోచిస్తున్నాడు. కానీ తన ఆత్మ నశించిపోతుంది, తన ఆత్మ చనిపోతుందని విషయం ఎవరు గమనించట్లేదండి. ప్రతి ఒక్క మనిషి, పుట్టిన ప్రతి ఒక్క మనిషి కూడా ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచి వెళ్లాల్సిందేనండి. ఎప్పుడు చనిపోతామో తెలియదు. ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళిన తర్వాత నువ్వు ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతావు అని అడిగితే ఆ వ్యక్తి చెప్పగలుగుతాడండి? నువ్వు ఎప్పుడు చచ్చిపోతావు అని అడిగితే చెప్పగలుగుతాడండి? నీ జన్మదినం ఎప్పుడంటే చెప్తాడు, కానీ మరణదినం చెప్పమంటే ఎవ్వరూ చెప్పలేరండి. మరణదినం ఎవరికీ తెలియదండి. జన్మదినం తెలుస్తుంది కానీ మరణదినం ఎవరికీ తెలియదండి. కానీ మరి చనిపోయిన తర్వాత మనకేమీ తెలియదు, మనకేమీ తెలియదు. మరి మరి చనిపోయిన తర్వాత మనకు ఒక జీవితం ఉంటుందనే విషయం మనకు తెలుసా? పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. చనిపోయిన తర్వాత మీకు ఒక జీవితం ఉంటుంది. యుగ యుగాలు తరతరాలు మీ ఆత్మ కాలిపోకుండా, అగ్నిలో అగ్నిలో కాలిపోకుండా సజీవంగా ఉండాలంటే ఈ లోకంలో బ్రతుకున్నప్పుడే నువ్వు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించాలి. ఎందుకంటే ఈ లోకంలో పాపంలోనే మనిషి జీవిస్తున్నాడు. ఆ పాపం నుంచి విడిపించబడాలంటే ఏకైక మార్గము యేసు మార్గం అండి. ఆయన ద్వారానే పాప క్షమాపణ కలుగుతుంది. ఎందుకంటే ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించి మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేసి ఆయన మనందరి పాపముల కోసము అపరాధిగా ఎంచబడ్డాడండి, దోషిగా ఎంచబడ్డాడండి, నిందలు నిందలు పడ్డాయి, అవమానింపబడ్డాడు, సిలువ వేయబడ్డాడండి, ముళ్ళ కిరీటం పెట్టారండి, ముఖం మీద ఉమ్ములు వేశారు, పిడుగుద్దులు గుద్దారండి. ఇవన్నీ ఎందుకు భరించాడంటే నీ నా పాపముల నిమిత్తమే, నిన్ను నన్ను రక్షించాలని, నిన్ను నన్ను పుణ్యలోకానికి చేర్చాలని పరిశుద్ధుడైన దేవుడు, ఏ పాపము చేయని దేవుడు శిక్షింపబడ్డాడండి, సిలువ వేయబడ్డాడండి. ఆయన బందిపోటు దొంగలతో సిలువ వేశారండి. ఏ పాపము ఎరగని వాడు, ఏ నేరము చేయని వాడండి. పరిశుద్ధుడైన దేవుడు పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చాడు. తన మరణము కూడా పరిశుద్ధంగానే మరణించాడండి. ఆయన చిందించిన ప్రతి ఒక్క రక్తపు బొట్టు వల్ల మనందరి పాప విమోచన నుంచి, మన పాపం నుంచి విడుదల, విమోచన కలుగబడుతుందని పరిశుద్ధ గ్రంథం తెలియజేయబడుతుంది. ఈ లోకంలో మన పాపం నుంచి విమోచించేవారు ఎవ్వరూ లేరండి. పాపం నుంచి తప్పించేవాడు ఎవ్వరూ లేరండి. యేసు ప్రభు ఒక్కడు మాత్రమే. మనం చేయాల్సింది ఏంటంటే ఆయన నా పాపముల కోసం ఈ లోకానికి వచ్చాడని నమ్మాలి, విశ్వాసం ఉంచాలండి. ఆయన నా పాపముల నుంచి విడిపిస్తాడని యేసు ప్రభుని మన సొంత రక్షకుడిగా అంగీకరిస్తే, నా పాపముల కోసం యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడని నమ్మితే కనుక ఆయన ఇచ్చే రాజ్యాన్ని మనం పొందుకుంటాం. ఈ లోక యాత్ర ముగించే లోపల యేసు ప్రభుని మన సొంత రక్షకుడిగా అంగీకరించాలి. కానీ మనం శరీరం గురించి ఆలోచిస్తాం, కానీ మన ఆత్మ గురించి ఆలోచించం. ఏమి తినాలి, ఏమి సంపాదించుకోవాలి, బిడ్డలకి ఎలా కూర్చుకోవాలి, ఆస్తులు ఎలా సంపాదించుకోవాలి, రేపటి గురించి ఎలా దాచిపెట్టుకోవాలని ఇదే ఆలోచిస్తాడు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు. కానీ నేను చచ్చిపోతే నా ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? నేను చేసిన తప్పుల నుంచి విడిపించబడాలంటే ఎవరు విడిపిస్తారు, ఎవరు తప్పిస్తారు, ఎవరు కాపాడతారు, ఆ స్వర్గానికి ఎవరు నడిపిస్తారు? నేను ఆ స్వర్గానికి చేరుకోవాలంటే బ్రతుకున్నప్పుడు నేను ఏం పనులు చేయాలి, ఎలా జీవించాలి అని ఎవ్వరు ఈనాడు ఆలోచించట్లేదండి. ఈరోజు జరిగిపోయింది, ఈరోజు సంతోషంగా ఉన్నాను అనుకుంటున్నాడు, కానీ నరుడు రేపేమి సంభవించినో మీకు తెలియదని చెప్తున్నాడు. మీ జీవం ఏ పాటిది? గడ్డి పువ్వును చూసి చెప్తున్నాడు. గడ్డి పువ్వు ఉదయం ఎలా ఉంటుందండి? పచ్చగా ఉంటది, సాయంత్రం అయ్యేసరికి వాడిపోతుంది. పువ్వు ఉదయం పుష్పిస్తే సాయంత్రం అయ్యేసరికి వాడిపోద్ది. అలా వాడిపోయే జీవితం మన జీవితం అండి. దేవుడు ఇంత కృపకాలం ఇచ్చి ఇంత కృప మనకు అనుగ్రహిస్తున్నాడు కాబట్టి మనం ఇంత సజీవులుగా ఇంత ఆనందంగా మనం బ్రతకగలుగుతున్నాం. కానీ ఆయన జీవము కలిగిన దేవుడు, ఆయన పక్షపాతం లేని దేవుడు నీ మీద నా మీద ప్రేమ చూపిస్తున్నాడు. మరి ఆ ప్రేమను తెలుసుకోకుండా ఇంకా లోకంలోనే జీవిస్తే నశించిపోతాము. అలా నశించిపోకుండా ఉండాలని, రక్షింపబడాలని, నిత్య జీవానికి వారసులు కావాలని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ప్రియ గ్రామస్తులారా, యేసు ప్రభుని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. నీ కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన పాపాన్ని ద్వేషిస్తాడు. పాపం చేసిన వ్యక్తిని ప్రేమించే దేవుడు అండి, ద్వేషించే దేవుడు కాదు. మనమైతే పాపం చేసిన వారిని ద్వేషిస్తాము, పాపం చేసిన వారిని పక్కన పెడతాము, వాళ్ళ దరిదాపులకు కూడా మనం వెళ్ళం. కానీ యేసు ప్రభు పాపులను ప్రేమిస్తున్నాడండి. వాళ్ళు వెదక రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. అటు అటువంటి దేవుణ్ణి మీరు కూడా కలిగి ఉండాలని, ఆ యేసు ప్రభు ప్రేమ మీరు కూడా తెలుసుకోవాలని, ఆ నిత్య రాజ్యానికి మీరు కూడా వారసులు కావాలని ప్రేమతో మీ అందరికీ తెలియపరచడానికి మేము మీ మధ్యకు వచ్చాము. దయతో మీరందరూ ఆ యేసు ప్రభుని అంగీకరించి మీ సొంత రక్షకుడిగా మీరు ఆ ప్రభుని అంగీకరించి ఆయన ఇచ్చే నిత్య రాజ్యాన్ని మీరు పొందుకోవాలని అటు కృపా పరిశుద్ధాత్మదేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న మా ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. మా స్తుతులకి పాత్రుడివి, ఆరాధనలకు యోగ్యుడైన దేవుడు తండ్రి, అయ్యా నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ గ్రామాన్ని ప్రేమించి ప్రభా, ఈ గ్రామానికి నాయన మమ్మల్ని అందరినీ తీసుకొచ్చి అయ్యా నిన్ను గూర్చిన వార్త వినిపించడానికి నాయన నువ్వు చూపిన కృపను బట్టి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. అవును తండ్రి, నువ్వు ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు నాయన. ఒక కులానికి చెందిన దేవుడు కాదు, ఒక మతానికి చెందిన దేవుడు కాదు నాయన. ఏ ఒక్క ఆత్మ నశించడం నీ చిత్తం కాదని ప్రభా, అయ్యా మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చిన దేవుడు తండ్రి, అయ్యా ఈ గ్రామ ప్రజల్ని దర్శించండి నాయన. నీ మాటలు వాళ్ళ హృదయాల్లో ఫలించడానికి కావాల్సిన నీ కృపను దయచేయమని వేడుకుంటూ ఉన్నాను. అయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. కృపతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా, కృపతో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటూ ఉన్నాను. అయ్యా నీకు వందనములు చెల్లిస్తూ ఈ గ్రామ ప్రజలందరినీ కూడా మీరు దర్శించమని, వాళ్ళ హృదయాల్లో నీ ఆత్మకార్యాన్ని జరిగించమని, నీవే నిజదేవుడని తెలుసుకోవడానికి కావాల్సిన నీ కృపను అనుగ్రహించమని ఈ గ్రామాన్ని మీరు ఆశీర్వదించండి నాయన. అయ్యా నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. మంచి ఆరోగ్యాలు ఇచ్చిన ఆయన, ఆయుష్నిచ్చి, అలాగే పాడి పంట సమృద్ధిగా ఇచ్చిన ఆయన ఈ గ్రామాన్ని దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ నీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ మా రక్షకుడైన యేసుక్రీస్తు సర్వశక్తి గల నామంలో ప్రార్థించి బ్రతిమలాడి బ్రతిమలాడి వినయంతో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలండి.